Hi friends, welcome to our channel villageteluguvihari. నేను మీ బసవరాజ్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అతి భయంకరంగా గాంభీర్య రూపంతో 9 అడుగుల అతిపెద్ద ఏకశిలా విగ్రహంగా 18 చేతులతో దర్శనమిచ్చేటటువంటి sri chamundeswari దేవి యొక్క ఆలయాన్ని అయితే ఈరోజు దర్శించబోతున్నాం. ఈ వీడియోను పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈ ఆలయం తెలంగాణలోనే అతిపెద్ద chamundeswari దేవి ఆలయంగా నిలిచింది. ఈ ఆలయాన్ని దక్షిణ chamundeswari ఆలయం అని కూడా పిలుస్తారు. మీరు కూడా ఈ దేవాలయాన్ని దర్శించాలంటే హైదరాబాద్ నుండి 90 కిలోమీటర్ల దూరం, మెదక్ నుండి 38 కిలోమీటర్లు, నర్సాపూర్ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం అయితే ఉంటుంది. మన వీడియోలో రూట్ మ్యాప్ను కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఈ డిస్క్రిప్షన్ వల్ల, ఈ లింక్ వల్ల మీరు ఆలయాన్ని నేరుగా చేరుకోవచ్చు. sri chamundeswari దేవాలయం తెలంగాణలోని మెదక్ జిల్లా చిట్కుల్ గ్రామ పరిధిలో మంజీరా నది ఒడ్డుననే ఉంటుంది. ఈ ఆలయానికి మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రాల నుంచి భక్తులు వారాలు లెక్క చేయకుండా ప్రతిరోజు వచ్చి మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం జనవరి నెలలో 22, 23, 24వ తేదీలలో ఆలయ వార్షికోత్సవాలు చాలా ఘనంగా జరుపుతారు. అందమైన మంజీరా నది ఒడ్డున కొలువు తీరిన అమ్మవారు భక్తులకు కోరిన కోరికలు నెరవేరుస్తూ ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. ప్రతి ఆలయంలో ఆలయం కట్టిన తర్వాత విగ్రహ ప్రతిష్టాపన చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం విగ్రహం ప్రతిష్ఠించిన తర్వాత ఆలయం నిర్మించడం ఇక్కడి విశేషత. మనం ఈ ఆలయం యొక్క చరిత్ర తెలుసుకునే ముందు ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆలయం యొక్క చరిత్ర ఐలవచల వంశానికి చెందిన శ్రీ వెంకటరమణయ్య అనే భక్తుడు sri chamundeswari సేవా సమితి సప్త మండల్ను ఏర్పాటు చేశారు. వెంకటరమణయ్య గారు స్వయంగా ఈయనే 1983వ సంవత్సరంలో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈయన ప్రత్యేకంగా కరీంనగర్ నుంచి ధర్మపురి అనే ప్రాంతంలో నుండి ఏకశిలా విగ్రహాన్ని తెప్పించి తమిళనాడు నుంచి ప్రముఖ శిల్పులతో ఈ విగ్రహాన్ని చెక్కించారట. అమ్మవారు chamundeswari దేవితో పాటు బ్రహ్మి, khali, వైష్ణవి దేవిల యొక్క ఆలయాలు కూడా ఇక్కడ మనము దర్శించవచ్చు.
ఇక్కడ ఆలయం యొక్క ప్రత్యేకతలు మనం చూసుకున్నట్లయితే ఆలయ కోనేటిలో స్నానం చేసి తడి బట్టలతో ప్రదక్షిణలు చేసినట్లయితే అనుకున్న కోరికలు వెంటనే తొలగుతాయని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. అమ్మవారికి కుంకుమార్చన చేసి ఓడిబియ్యం పోసి ముడుపులు కట్టినట్లయితే కోరిన కోరికలు నెరవేరుతున్నాయట. అమ్మవారికి ఇక్కడ ప్రధాన ఇష్టమైనటువంటి నైవేద్యం పెరుగన్నం సమర్పిస్తారు ఇక్కడ భక్తులు. ఫ్రెండ్స్, హైదరాబాద్ నుంచి ఇతర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వచ్చిన చాలా మంది భక్తులు కూడా జోగిపేటలో దగ్గర ఉన్నటువంటి జోడు లింగాల జోగినాథ ఆలయం అనే టెంపుల్ ఉంది. అక్కడ స్వయంభుగా శివుడు వెలిచిండు. అక్కడ కూడా చాలా మహిమ గలటువంటి శివుడు. ఈ ఆలయాన్ని కూడా మీరు దర్శించుకునే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ ఆలయం ఎత్తైన గుడి గోపురాలతో అమ్మవారి అవతారాలు, శక్తిపీఠాల రూపాలు గుడిపై అద్భుతంగా చెక్కబడి ప్రశాంతమైన వాతావరణంలో మంజీరా నది ఒడ్డున ఉండటం వల్ల భక్తులు మళ్ళీ మళ్ళీ వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ ఆలయాన్ని మీరు కూడా దర్శించండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, చూశారుగా దక్షిణ chamundeswari ఆలయాన్ని. అలాగే ఈ ఆలయం మీకు నచ్చింది అనుకుంటాను. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. Thank you for watching. ఇంకో వీడియోతో మీ ముందుంటాను. మీ villageteluguvihari.